600 మంది మహిళలకు బతుకమ్మ చీరలను మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొక్కిరాల సురేఖ పంపిణీ చేశారు. మంచిర్యాల మున్సిపాలిటీ పరిధిలోని 1, 2, 3, 12, 13, 14, 15, 16 వార్డులలో 4000 చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బతుకమ్మ పర్వదినం సందర్భంగా మహిళలకు చీరలు పంపిణీ చేసినట్లు తెలిపారు. మహిళలకు మరో 7 సంవత్సరాలు చీరల పంపిణీ కార్యక్రమం ఉంటుందని చెప్పారు. ప్రజలకు సేవ చేయలేని వ్యక్తులు ఇతరుల విషయంలో నిందలు వేయడం సమంజసం కాదని ఆయన హితవు పలికారు. చిత్తశుద్ధి ఉంటే మంచిర్యాల పురపాలక సంఘం పరిధిలో నెలకొన్న ప్రజా సమస్యలను పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Podari Tirupati, municipal deputy floor leader Vemulapalli Sanjeev, ward councillor Salla Mahesh, Congress party కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే చీరల పంపిణీ ఉందో 2018లో మొదలుపెట్టినప్పుడే చెప్పడం జరిగింది, ఈ చీరలు 10 సంవత్సరాలు ఇవ్వడం జరుగుతుందని. ఎవరైతే కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్లో సభ్యత్వం తీసుకున్నారో వాళ్ళ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే 2018లో 2019 2 సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. 2020కి వచ్చే వరకు కరోనా ద్వారా ఇబ్బంది అని చెప్పి కరోనా ద్వారా ఆ టైం ఇవ్వలేదు. ఇప్పుడు ఇది మూడోసారి ఇస్తున్నాం. అయితే ఈ మధ్యలో ఆ పాత కార్డ్స్ అన్నీ కొందరు దాన్ని దుర్వినియోగం చేసి కొందరు మా దగ్గరికి వెళ్ళి పోయిన వాళ్ళు వాళ్ళ దగ్గర కార్డులు పెట్టుకొని ఇవ్వకుండా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న ఉద్దేశంతో ఈ రకంగా మళ్ళీ కొత్త కార్డులను తయారు చేసినాం. ఇప్పుడు ఏవైతే కార్డులు ఉన్నాయో జాగ్రత్తగా పెట్టుకుని తల్లి, ఇప్పుడు ఈ సంవత్సరం కాక ఇంకేడు సంవత్సరాలు వస్తాయి. ఇది మూడో సంవత్సరం, ఇంకేడు సంవత్సరాలు వస్తాయి. ఇంకొక విషయం ఏం చెప్పాలంటే, ఇక్కడ చాలామంది నాయకులు ఎన్నికల ముందు మాత్రమే ఏమైనా కార్యక్రమం అంటే చీరలు లేకపోతే ఇంకేమో ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు, అటువంటి చేస్తున్నారు. మాది అట్లా కాదు తల్లి, ఎన్నికలు ఇప్పుడు లేవు, ఎన్నికలు ఇంకా 2 ఏళ్ళకు ఉంటాయి, 3 ఏళ్ళకు ఉంటే తెలియదు. నేను ఒక మాట ఇచ్చిన కాబట్టి ఆ మాట కట్టుబడి ఇవాళ ఓడిపోయినా కూడా ఆ ప్రక్రియ ఏదైతే చీరలు ఇచ్చే కార్యక్రమం ఉందో కంటిన్యూ నడుస్తుంది, దానికి కట్టుబడి ఉన్నాం. ఇది కాకుండా ఇంకేడు సంవత్సరాలు వస్తాయి, ఎన్నికలు గెలుపుకోవడం సంబంధం లేకుండా చేస్తాం, సిద్ధంగా ఉన్నాం. ఈ రెండో విషయం, మీరు ఒక్కొక్క నాయకుడు 4 సార్లు 5 సార్లు చూసిండ్రు, మీరు ఓటేసి గెలిపించిండ్రు, సరే ఇష్టం ఉండో కష్టం ఉండో దేనికి వేసిండ్రు వేసిండ్రు. 20 సంవత్సరాలు ఈ మున్సిపాలిటీ మీ పట్టణం చూస్తే ఒక ఇల్లు కనబడుతుంది కొత్తగా, కానీ రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు. ఆఖరుకు వర్షం పడితే పొలాలు నాట్లేసే పరిస్థితి. ఇక్కడి నుంచి రాజీవ్ నగర్ పోతే రోడ్డు మీద నాట్లేసే పరిస్థితి ఉన్నది. ఆ రకంగా ఉన్నది. వీళ్ళు చేసేది ఏం లేదు. ఏమన్నా దొరికితే ఏమైనా పైసలు వచ్చినాయి అనుకోండి, పంట వచ్చింది అనుకోండి, అలా మింగుదామని తప్పితే మీకు పని చేద్దామని లేదు. ఏమన్నా అంటే 2000 రూపాయలు పెన్షన్ అంటారు. ఒక 2000 రూపాయల పెన్షన్ మాట చెప్తాను, కానీ నేను ఒక్కటే అడుగుతాను, మీరు రేషన్ కార్డు మీద ఇచ్చే సరుకులేని ఒక బియ్యం ఇస్తాను, మీ అందరు గుర్తూనే ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం టైంలో 140 రూపాయలకు 9 సరుకులు ఇచ్చినాం. ఆ 9 సరుకులు ఏవైతే 140 రూపాయలకు ఇచ్చినాం, చింతపండు, ఉప్పు, పప్పు, నూనె, ఇంకా ఇట్లా చాలా 9 సరుకులు ఇచ్చిన బియ్యంతో సహా. ఇవాళ వాళ్ళు ఇచ్చే 2000 పెన్షన్కు ఆ 9 సరుకులు మేమైతే 140 ఇచ్చినా అవి వచ్చే పరిస్థితి అవి కావు. ఆ 9 సరుకులు కొనాలంటే ఇంకా 2000 మీరు కలుపుకోనాలి. ఏమనంటే అది తప్ప ఇంకోటి ఏం లేదు. అవన్నీ మీరు మళ్ళీ 2000 వేసుకుంటే కానీ వస్తాయి. మరి అది నాకు 140 రూపాయలు 9 సరుకులు ఇచ్చిన మేము కాంగ్రెస్ పార్టీ గొప్పదా, లేకపోతే 2000 రూపాయలు వచ్చి ఇంకా 2000 రూపాయలు కలుపుకొని మీరు సామాన్లు కొనుక్కునే ఈ పార్టీ గొప్పదా మీరు ఆలోచించండి. అది తప్ప ఇంకేం చేయరం వాళ్ళు. ఇక పరిస్థితి ఏంటంటే వాళ్ళు ఒకటే అర్థమైంది, ఎన్నికలు వచ్చినాక ఎన్నికల ముందు లిస్ట్ పట్టుకొస్తారు, ఇక మీకు పెన్షన్లు వస్తాయి 2000, టీఆర్ఎస్ పార్టీ కోటైపోతే పెన్షన్ కట్ అవుతాయి. టీఆర్ఎస్ పార్టీ కోటైపోతే పెన్షన్ కట్ కావడానికి దివాకర్ రావు అయ్య సంపాదించిన ప్రాపర్టీగా దివాకర్ జేబులోకి వెళ్తున్నాడు, కేసీఆర్ జేబులోకి వెళ్తున్నాడు. మన అందరం కరెంటు బిల్లులు, మున్సిపల్ ట్యాక్సులు, ఎవరైతే ఇంకో డబ్బులు ఉన్న వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కడతారో ఆ డబ్బులకి వెళ్ళి మీకు పెన్షన్లు ఇస్తారు కదా తప్పితే కేసీఆర్ జేబులోకి దివాకర్ జేబులోకి వెళ్ళి ఇస్తారు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ పెన్షన్లు అనేవి ఖచ్చితంగా సాగుతాయి, మీరు దానికి భయపడే అవసరం లేదు. ఇక మిగిలింది చాలా చెప్పిన ఎన్నికల కన్నా ముందు ఇది చేస్తాను చేస్తాను, ప్రతి ఎన్నికలకు అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఎన్నికల ముందు నోటికి ఎట్లా వస్తుందో చెప్పాలి, ఎన్నికలకు డబ్బులు ఇవ్వాలి, ఓట్లకు ఇంకేమో సామాన్లు ఇవ్వాలి, మందు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి. గెలిచిన తర్వాత మళ్ళీ 5 ఏళ్ళు మీకు అవసరం లేదు, వాళ్ళకు మీరు అవసరం లేదు. ఇక మళ్ళీ 5 ఏళ్ళ ముందు వచ్చి అరే మేము అప్పుడు అయిపోయింది ఇప్పుడు ఇట్లా చేస్తాం, ఇది తప్ప వీళ్ళని నమ్ముతారా? ఎన్నికలకు సంబంధం లేకుండా గెలిచిన ఓడిపోయినా కూడా మిమ్మల్ని పట్టుకుని ఉండి మీ సమస్యల కోసం సాధ్యమైనంత లెవెల్ మీ సమస్యలు పరిష్కరించుకుంటూ ఏదైతే ట్రస్ట్ ద్వారా కార్యక్రమాలు చెప్పినా అవి చేస్తూ నమ్ముతారా? మీరే డిసైడ్ చేసుకున్న సమస్య ఆ నిర్ణయం మీదే. మీది ఏ నిర్ణయం అయినా నేను శిరసావహిస్తాను, సిద్ధంగా ఉన్నా. మీరు నన్ను గెలిపించినా గెలిపించకున్నా ఏదైతే కార్యక్రమం వచ్చినా ఆ కార్యక్రమాలు ఆగాయి, ఈ కార్యక్రమాలు ఇవి ఆగాయి. ఇక కరోనా టైంలో ఎమ్మెల్యే ఇంట్లో కింద ఉంటే ఎవరైనా వస్తారని చెప్పి రెండో ఫ్లోర్లో కూర్చొని కింద గేట్లు తాళాలు ఎత్తే అటువంటి టైంలో కరోనా పేషెంట్లకు ప్రభుత్వ ఆసుపత్రులు కానీ ప్రైవేట్ ఆసుపత్రులు కానీ ఏ రకమైన సౌకర్యాలు అవసరం అవి చేసుకుంటూ వచ్చిన. అది ఆక్సిజన్ లేకపోయి కరోనా రోగులు చనిపోతున్నారని చెప్తే ట్రస్ట్ ద్వారా 210 ఆక్సిజన్ సెంటర్లు ప్రభుత్వ సెంటర్కి ఇచ్చినాం. అది కాకుండా ఎవరైనా ఇళ్ళలు ఉంటే ఇళ్ళకి ఆక్సిజన్ అంటే దాదాపు ఒక 150 అట్లా పంపించాం. ఇది చాలదన్నట్టు బ్లాక్ ఫంగస్ దానికి 24 మందికి జిల్లాలో వస్తే 22 మందికి ట్రీట్మెంట్ చేసాను. రెమ్డెసివిర్ ఇంజక్షన్ అక్కడికి వచ్చినప్పుడు ప్రైవేట్లో 35 నుంచి 40 వేలు ఇంజక్షన్ అమ్ముకుంటే కంపెనీ ధరకు 3,499 రూపాయలు అంటే 3,500 రూపాయలు, ఒక్క రూపాయి తక్కువ కంపెనీ ధర అవుతుంది. ఆ ధరకు తెచ్చి దాదాపు 650 ఇంజక్షన్లు ఒక 200 మంది పేషెంట్లకు ప్రాణాలు కాపాడడం జరిగింది. ఇవాళ మాకు తృప్తి ఉన్నా సరే ఎన్నికలు ఏమైతే నాకు సంబంధం లేదు, కానీ నా ద్వారా ఒక 10-20 మంది ప్రాణాలు కాపాడుకున్నట్టు సంతోషం ఉంది చాలు నాకు జీవితానికి. నేను ఆయన సూటిగా ప్రశ్నిస్తాను, దీనికి సమాధానం చెప్పని చెప్పండి. ఇక కొందరు బుద్ధి లేని వాళ్ళు ఎప్పుడో మొన్న జనవరిలో ఫిబ్రవరిలో ఒక స్టేట్మెంట్ ఇచ్చిండట, చీరలు సంక్రాంతికి ఇస్తారట, అక్కడ సూరత్ చీరలు లేవట అని చెప్తాడు. నేను ట్రస్ట్ ద్వారా ఇచ్చే, నేను ఫ్రీగా ఇచ్చేదానికి నీకెందుకు, ఎప్పుడు ఇస్తే నీకెందుకు, జనాలకు నేను జవాబు చెప్పుకుంటా కదా, నువ్వేమి ఇస్తానో చెప్పరాదు. ఆయన పరిస్థితి ఏం చెప్పనామా? మీ ఇంటికి వచ్చిందనుకో, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, అది తప్ప ఇంకోటి ఏం లేదు. ఇక ఆడ ఓన్లీ లెక్కలు పెట్టుకోండి. వీళ్ళని కావాలా వద్దా మీరు నిర్ణయించుకోండి. ఇంకోసారి మీ వాడలకు వస్తే ఖచ్చితంగా నిలదీసి అడుగుండ్రి, నువ్వేం చెప్పినావు, ఇక్కడ ఏమున్నాయి, రోడ్ ఎక్కడుంది, ట్రైన్ ఎక్కడుంది, నాలుగు ఎక్కడుంది. ఇప్పుడు అమ్మ అడుగుతాను నాలుగు గురించి. నన్ను గెలిపించాక సంవత్సరం టైం ఇయ్యండి, మీ రోడ్లు ట్రైన్లను అద్దాలు లెక్క చేయకపోతే నన్ను అడుగు.
అమ్మ, కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి ప్రతి సంవత్సరం సభ్యత్వ కార్డు ఇచ్చిన మహిళలందరికీ కూడా బతుకమ్మ కానుకలుగా చీరలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పటికీ ట్రస్ట్ సభ్యత్వం 70,000 మందికి ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమంది ఉన్నారు ఇచ్చేవాళ్ళు, కార్డ్స్ ఇంకా కాలేదు. అమ్మ, మీ అందరికీ కూడా ముందు మేము మాట ఇచ్చిన ప్రకారం 10 సంవత్సరాలు ఈ బతుకమ్మ చీరలు అనేటివి వస్తాయి. ఇప్పుడు ఇది 3వ సంవత్సరం. పోయిన సంవత్సరం కరోనా ఉంది కాబట్టి మన ఆరోగ్యాలు ప్రాణాలు ముఖ్యమని చెప్పేసి అప్పుడు ఇవ్వడం జరగలేదు. ఆ చీరలు కూడా మళ్ళీ మీకు వస్తాయి. అమ్మ, మేము ఇక్కడికి వచ్చింది మీ అందరికీ సేవ చేద్దామన్న ఉద్దేశంతోనే వచ్చినాం. ఎక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా మేము ట్రస్ట్ ద్వారా వెంటనే స్పందించి పనులు అనేటివి చేస్తున్నాం. అమ్మ, మీ అందరి కోసం అంటే ఇప్పుడు నీటి ఎద్దడున్న ప్రాంతాలలో మంచినీళ్ళు ఇస్తున్నాం, చలివేంద్రాలు పెడుతున్నాం. అలాగే కరోనా సమయంలో అప్పటి పరిస్థితుల దృష్ట్యా వివిధ సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అమ్మ, మీ అందరి కోసం మేము పనిచేయడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నాం. ఇది పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇక్కడ మీ అందరికీ సేవ చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ మొదలు పెట్టడం జరిగింది. మీ అందరి కోసం పనిచేయడానికి అవకాశం వచ్చినందుకు నేను భగవంతుడిని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను.
మంచిర్యాలలో ఏ ఆపద వచ్చినా ఫస్ట్ ఒక తల్లికి గుర్తొచ్చేది మా ప్రేమ్ సార్ మాత్రమే. ఇలా ప్రతి ఒక్కరికి ఇలా సురేఖమ్మ గారు అయితే ఇక్కడ మా ఉన్న మాలాంటి యువతకు కానీ ఇది అందరికీ ఒక అమ్మలాగా ఆదర్శం, ఒక అమ్మలాగా మమ్మల్ని అందరిని ఆదరించి ఇలా మమ్మల్ని దగ్గర తీసుకొని ఇలా మాలాంటి వాళ్ళు పైకి తెచ్చిన కాంత ఇలా ప్రేమ్ సార్ సురేఖమ్మ గారిది. అమ్మ దయచేసి ఎవరైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలమ్మా, ఇలా ఏ నాయకుడు చేయని పని ఇలా మా నాయకుడు చేస్తాడు. ఇది మేము గర్వంగా కూడా చెప్పగలుగుతాం. ఎందుకంటే ఇలా మాకు ఇక చేలిస్తానే చాలా సంతోషం అమ్మా. ఎందుకంటే మేము ఎక్కడ ఏ నాయకుడి దగ్గర పనిచేసినా కూడా మాకు ప్రియారిటీ అనేది లేకుండే కానీ ఈనాడు మాత్రం మా ఈ నాయకుని దగ్గర పనిచేస్తే మాకు చాలా ప్రియారిటీ, అంటే గొప్ప అయిపోగలుగుతాం. మీరు సార్ ఇది చేస్తున్నారు, మమ్మల్ని ముందు పెట్టి, మా వాడల్లో మమ్మల్ని ముందు పెట్టి, మేము మీరు చేయండి, మీ వెనక నేను ఉంటా అని చెప్పి ఇలా మా చేత రూపాయి ఖర్చు లేకుండా, మేము రూపాయి ఖర్చు పెట్టకుండా ఇలా ఎన్నికల్లో గెలిచినాం, ఇలా కౌన్సిలర్లు అయినాం. ఈ రోజు కూడా మా రూపాయి బిల్ల లేకుండా మా సార్ మమ్మల్ని ముందు నడిపిస్తాడు. మా సార్కు మేము కృతజ్ఞత.